దీపం కామాక్షి అమ్మవారి దీపాన్ని వెలిగించుకోండి. తర్వాత మనం నిత్య దీపారాధనలో యూస్ చేస్తాం కదా, ఆ దీపాలని వెలిగించుకోండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ధనుర్మాసంలో చేయవలసిన ముఖ్యమైన 3 ఇంపార్టెంట్ ఆ పనులేంటి పూజా విధానంలో, అలాగే మాసమంతా పూజ చేసుకునే వాళ్ళు పాటించవలసిన పూజ పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకోబోతున్నాము. మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధనుర్మాసం అంటేనే చాలా చాలా పవిత్రమైన మాసం, శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైన మాసం. సో దీన్నే శూన్యమాసం అని కూడా అంటూ ఉంటారు. అంటే ఈ శూన్యమాసంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, ఇది శూన్యమాసం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో ఇది దేవుడిని, కేవలం దేవుడిని భక్తిపూర్వకంగా పూజించే మాసం అనేది ఇందులోని మెయిన్ ఆంతర్యం. అతి ముఖ్యంగా పాటించవలసిన 3 ఇంపార్టెంట్ విషయాలు ఏంటి అంటే, ధనుర్మాసం అంటేనే ప్రతి ఇల్లాలు ప్రతిరోజు రంగువల్లులు వేస్తూ ఉంటాము. ఇంటి ముందు ముగ్గులు, మకర సంక్రాంతి వచ్చే వరకు కూడా మాసమంతా కూడా ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటాము. అలాగే కోరిక మీద కూడా పూజలు అనేది చేస్తూ ఉంటారు. అంటే 11 రోజులు కానీ 21 రోజులు కానీ ఇలా చేసుకుంటూ ఉంటారు. మనకి 17th ప్రారంభమవుతుంది ధనుర్మాసము. అలాగే మనకి మకర సంక్రాంతి పండుగ వచ్చే వరకు కూడా సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించడాన్నే ధనుర్మాసము అంటారు. తర్వాత మకర రాశిలోకి ప్రవేశించేదాన్ని మనం మకర సంక్రాంతిగా పూజలు అనేది చేసుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఈ మాసంలో, ఈ ధనుర్మాసంలో మనం ప్రత్యేకంగా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, అది కూడా నిత్య పూజా విధానం ఏంటి, మీరు ప్రతిరోజు కూడా ఇలా చేసుకోవచ్చు. ముఖ్యంగా మనం ఇక్కడ మహావిష్ణువుకి ప్రీతికరమైన మాసం కాబట్టి మీరు ఇంట్లో పూజ చేసే దగ్గర విశేషంగా మీరు విష్ణు భక్తులై ఉంటే మీకు ఈ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే మరీ ముఖ్యంగా చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా కలశం. ఈ కలశం అనేది నిత్య కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రం కలశాన్ని స్థాపన చేసుకోండి. అది కూడా మనకి 17th మాసం ప్రారంభమవుతుంది. అది కూడా మనకి శ్రవణ నక్షత్రంలో ప్రారంభమవుతుంది అని చెప్పుకున్నాం కదా. ఆ శ్రవణ నక్షత్రంలో బ్రాహ్మీయ ముహూర్తంలో మీరు మొదలు పెట్టే వాళ్ళందరూ కూడా స్వామివారి పూజలు మీరు 5 రోజులు చేసుకుంటారా లేదా 9 రోజుల 11 రోజుల అనేది మీ శక్తి. 21 రోజులు కూడా చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. స్వామివారి పటాన్ని సిద్ధం చేసుకోండి. అక్కడ ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. ధనుర్మాసం అంటేనే మనం రంగు వల్లులు అనేది చక్కగా వేస్తూ ఉంటాం. పూజా మందిరంలో కానీ ఇంటి గడప ముందు కానీ మనము ధనుర్మాసంలో వేసే ముగ్గులు పెద్ద పెద్దగా ముందు రోజే వేసే ముగ్గుల కంటే కూడా చిన్నగా వేసినా కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో వేసే ముగ్గుకే ఎక్కువ ఫలితం ఉంటుంది ఆ మాసంలో. దేవుడు పూజా మందిరంలో ప్రతిరోజు వేయలేం కదా. ఇలా తులసి కోట దగ్గర మనం ఎలా అలంకరణ చేసుకుంటామో శంకు చక్రాలు, పద్మము, అలాగే స్వామివారి నామము అంతా కూడా ఒక పీట పైన సిద్ధం చేసుకొని పూజా మందిరంలో స్వామివారి పటం ముందు ఉంచండి. సుగంధపరమైన పుష్పాలను స్వామివారికి సమర్పణ చేసి అక్కడ నిత్య కలశం స్థాపన చేసే అలవాటు ఉన్న వాళ్ళు కలశాన్ని కూడా చూపించండి. ఇక్కడ 2 రకాలుగా కలశ స్థాపన చూపిస్తున్నాను. కలశం ఆనవాయితీ ఉన్నవాళ్ళు అంటే నిత్య కలశం ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. అది లేని వాళ్ళు ఏం చెయ్యాలి, పూజా పరిహారం ఏంటి అనేది చాలా అద్భుతమైన పరిహారం. ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా ఇలా చేసుకున్నట్లయితే మాసమంతా కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో పరమ భక్తితో స్వామివారికే మీరు జీవితాన్ని అర్పణ చేసినట్టుగా భావించాలి. ఎవరైతే అంత భక్తిపూర్వకంగా స్వామివారిని పూజిస్తారో వాళ్ళకి స్వామివారు అంటే దాసులైపోయినట్టు. ఎలా మనకి గోదాదేవి ప్రతినిత్యము పూజ చేసి సాక్షాత్తు స్వామివారినే భర్తగా పొందింది కదా, అలా భక్తులకి పరవశమైపోతాడంట స్వామివారు. అంతటి పరమ పవిత్రమైన మాసం. అలాగే కామాక్షి దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. కలశం ఆనవాయితీ లేని వాళ్ళందరూ కూడా చక్కగా కామాక్షి దీపాన్ని వెలిగించుకోండి. అలాగే దీంతో పాటు మనం చేయవలసిన ఇంకొక విషయం ఏంటి, మాసమంతా చేస్తున్నాం కదా అనేది, ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి కూడా అంటే 17th నుంచి మళ్ళీ మకర సంక్రాంతి వచ్చే వరకు కూడా ప్రతి ఇంట్లోనూ చేసుకోవచ్చు. ఆ పరిహారం ఏంటి, కావలసిన వస్తువులేంటి అన్నీ కూడా తెలుసుకుంటున్నాము. ముందుగా కామాక్షి దీపాన్ని వెలిగించేసుకుని కలశ స్థాపన చేసే ఆనవాయితీ ఉన్నవాళ్ళు చేసేసిన తర్వాత అదే ప్లేస్లో ఒక రాగి చెంబులో చేసుకోవాలి. దానికి కూడా దీన్ని కూడా మనం కలశ స్థాపనగా భావించవచ్చు. ఇది అందరూ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది ఒక పరిహారం, దైవిక పరిహారం. ఒక స్పెషల్గా ఒక కోరిక మీద చేసుకుంటున్నట్లయితే భక్తి శ్రద్ధలతో 11 రోజులు కానీ 21 రోజులు కానీ మీరు చేసుకున్నారంటే ఈ పూజ బ్రాహ్మీయ ముహూర్తంలో అద్భుతమైన శ్రీ మహావిష్ణువు అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. సో ఆ కలశం పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ కలశాన్ని ప్రతి ఒక్క ఇంట్లోనూ ఎవరెవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారో వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. దానికి కావలసిన వస్తువులు ఏంటి అంటే ఒక రాగి చెంబు శుభ్రంగా కడిగి తయారు చేసుకోండి. ఆ చెంబులోకి నింపుగా బియ్యాన్ని నింపాలి. సో ఎలాంటి కలుషితం లేని చక్కగా ఉన్న కలశ స్థాపనకి ఎలాంటి బియ్యాన్ని యూస్ చేస్తామో అలాంటి బియ్యాన్ని చెంబు నింపుగా నింపుకోండి. దాన్ని 2 తమలపాకులు ఉంచి పీఠం ముందు స్వామివారి పటం ముందు మీరు చక్కగా దీపాన్ని ఈ కలశాన్ని మీరు ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ బియ్యంలోకి చూస్తున్నారు కదా, ఆ కలశానికి నామం గుర్తు వేసుకోండి. ఇక్కడ మహావిష్ణువుకి ప్రత్యేకంగా పూజా పరిహారం చేస్తున్నాము. ఆ బియ్యంలోకి 2 ఖర్జూరకాయలు, 2 ఏలకలు, 2 లవంగాలు, అలాగే స్వామివారికి అత్యంత ప్రీతికరమైన పచ్చకర్పూరాన్ని కూడా అందులో ఉంచండి. చూసారు కదా, ఇది కలశ స్థాపనలాగా భావించి ఇంకా దానిపైన కూడా నింపుగా బియ్యాన్ని నింపి దానిపైన ఒక ప్లేట్ను ఉంచండి. ఇత్తడి కానీ, రాగి కానీ, వెండిది కానీ ఏదైనా కూడా ఏర్పాటు చేసుకుని అలాంటి ప్లేట్ని ఆ బియ్యం పై భాగంలో ఉంచాలి. చూస్తున్నారు కదా, మళ్ళీ దాంట్లో బియ్యాన్ని పోసి దాంట్లో వినాయకుని విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, వెంకటేశ్వర స్వామి విగ్రహం మీ దగ్గర ఉన్నట్లయితే ఆ విగ్రహాలని ఉంచండి. అక్కడ ఆ బియ్యంలో ఉంచాలి. స్వామివారిని ఏకంగా కలశ స్థాపనలో ఉంచుతున్నామనే భావన. ఇది మాసమంతా కూడా అలాగే ఉండాలి. ఒకే చోట ఒక్కసారి నీట్గా కలశాన్ని ఏర్పాటు చేసి బియ్యాన్ని పోసి ఉంచామంటే తర్వాత మనకి మకర సంక్రాంతి వచ్చే వరకు కూడా అలాగే ఉంచి ప్రతినిత్యము బ్రాహ్మీయ ముహూర్తంలో సూర్యోదయానికి పూర్వమే పూజలు జరగాలి. మీరు ఇన్ని రోజులు అని కూడా చేసుకోవచ్చు, లేదా మీరు ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే పండగ వచ్చే వరకు కూడా పూజలు ప్రతిరోజు చేసుకోవచ్చు. మనము అభిషేకాలు చేయాలంటే కూడా మెల్లగా అలా పైనుంచి విగ్రహాలు మాత్రం తీసి అభిషేకం చేసి మళ్ళీ అలాగే అక్కడే ఆ ప్లేస్లోనే ఉంచవచ్చు. ఇలా మాసమంతా చేసి మనం ఇలా కదుపుతాం కదా కలశాన్ని, అది మాత్రం మకర సంక్రాంతి రోజు వరకు కూడా ఉంచి ఆ రోజున మనము ఇక్కడ ఉంచిన బియ్యంతో పొంగల్ చేస్తూ ఉంటాం కదా. ప్రతి ఇంట్లోనూ మకర సంక్రాంతికి పొంగల్ చేస్తూ ఉంటాం, స్వీట్ పొంగల్, హాట్ పొంగల్ ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం కదా. ఈ బియ్యంతో మనం పొంగల్ చేసి పొంగల్ పండుగ సెలబ్రేట్ చేసుకోవాలి. ఇది మనకి మెయిన్ పూజ పరిహారం. అలాగే వీటితో పాటు ఇంకో 3 ఇంపార్టెంట్ విషయాలు చెప్తానని చెప్పాను కదా. అది ఏంటి అంటే ప్రతిరోజు కూడా ధనుర్మాసం పూజలు చేసుకునే వాళ్ళు బ్రాహ్మీయ ముహూర్తంలో మొదటగా దీపాన్ని గడప దగ్గర వెలిగించాలి. గడప దగ్గర ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, ముందుగా అక్కడ దీపాలని వెలిగించి తులసికోట దగ్గర వెలిగించి తర్వాత పూజా మందిరంలో మీ శక్తి కొద్దీ దీపాలని ప్రతినిత్యము మీరు ఏవి వెలిగిస్తారో చిన్న చిన్న దీపాలు కూడా వెలిగించుకొని కామాక్షి దీపం వెలిగించుకొని కూడా చాలు. దాంతోపాటు ప్రతిరోజు చెయ్యవలసింది మీకు ఆల్రెడీ ఒక వీడియోలో షేర్ చేశాను కదా, స్వామివారికి ప్రీతికరమైన ధూపం ప్రతిరోజు కూడా ఎవరైతే ఈ ధనుర్మాసంలో గడపల దగ్గర 2 దీపాలు పెట్టి ఇల్లంతా కూడా సాంబ్రాణి ధూపం, ముఖ్యంగా స్వామివారి దగ్గర మీరు వేసే ధూపంలో పచ్చకర్పూరం సమర్పణ చేసి స్వామివారికి ధూపాన్ని సమర్పణ చేయాలి ప్రతిరోజు. ఆ ధూపాన్ని ఇల్లంతా చూపించినట్లయితే ఇంటికి కూడా చాలా మంచిది. ఇది ఒకటిది. మళ్ళీ రెండవది ఏంటి అంటే ఈ ధనుర్మాసంలో ఒక్క రోజైనా కూడా మీకు దగ్గరలో ఉన్న టెంపుల్లో అభిషేకం అనేది చేయించాలి. అది ఏ దైవమైనా పర్వాలేదు, మీ ఇంటికి దగ్గరలో ఉన్న టెంపుల్లో బ్రాహ్మీయ ముహూర్తంలో ఒక్క రోజైనా, మాసానికంతా ఒక్క రోజైనా కూడా అభిషేకం అనేది చేయించినట్లయితే అమోఘమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. సో అలాగే దాంతోపాటు ఒక్కరోజైనా ఒకరోజు అభిషేకాన్ని చేయించండి. ఇంకో రోజు ఎప్పుడైనా కూడా ఈ మాసంలో అన్నదానం. సో మనమే ఇంట్లో ప్రసాదాన్ని చేస్తూ ఉంటాం కదా, పొంగల్ కానీ స్వీట్ పొంగల్ కానీ అన్నానికి సంబంధించిన ఏదైనా ప్రసాదాన్ని ఏర్పాటు చేసి మన ఇంటి దైవానికి నివేదన చేసి అక్కడ టెంపుల్ దగ్గర, ఇప్పుడు ప్రతి టెంపుల్ దగ్గర గ్రామాల్లో అన్ని చోట్ల కూడా అర్లీ మార్నింగ్ పూజలు అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి చోటుకు తీసుకువెళ్ళి ఆ ప్రసాదాన్ని 10 మందికి పంచిపెట్టినట్లయితే అద్భుతమైన శుభ ఫలితాలు, లక్ష్మీ యోగం అనేది ప్రాప్తిస్తుంది. సో సకల పాపాలు తొలగుతాయి. అంతటి పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంలో ప్రతి ఇంట్లోనూ చేసుకునే అద్భుతమైన నిత్య పూజా విధానం ఇది. మీకు దీపాలు అనేది మీ శక్తి కొద్దీ వేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పచ్చ కర్పూరంతో ధూపాన్ని సమర్పణ చెయ్యాలి. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ముందుగా స్వామివారికి చూపించి తర్వాత ఇల్లంతా కూడా ధూపాన్ని చూపించి, సో ఆ సుగంధ పరిమళమైన ధూపం వాసన ఇల్లంతా కూడా వెదజల్లుతూ ఉండే సమయంలో గడపల దగ్గర ఇంట్లో అంతా దీపారాధన జరిగి ఆ సమయంలో ప్రశాంతంగా కూర్చొని మీకు తిరుప్పావై వస్తే వాటిని చదువుకోండి. లేదా మీకు ఏ దైవానికి సంబంధించిన స్తోత్ర పారాయణ వస్తుందో అది ఆ అర్లీ మార్నింగ్ బ్రాహ్మీయ ముహూర్తంలో ఇల్లంతా మారుమ్రోగేలాగా అద్భుతంగా స్తోత్రపారాయణ అనేది జరగాలి. ఆ ఇంటికి అద్భుతమైన దైవశక్తి అనేది తప్పకుండా కలుగుతుంది. సో అంతటి మహత్తరమైన పూజ చేసుకోవాలన్నా కూడా మనకి ఒక సంకల్ప సిద్ధి అనేది ఉన్నట్లయితే తప్పకుండా చేసుకోగలం. సో మీరు మాసమంతా చేసుకోలేకపోయినా ఏ ఏ రోజుల్లో చేసుకోండి, కనీసం 5 రోజులు ఎవరైనా చేసుకోవచ్చు. శాస్త్రీయంగా అయితే ధనుర్మాసంలో 4 గంటలకు పైన నిద్రపోకూడదు అనేది కూడా మన పురాణాలు చెప్తున్నాయి. అంతటి పవిత్రమైన మాసం ఇది. టెంపుల్స్లో అయినా ఇంట్లో అయినా కూడా బ్రాహ్మీయ ముహూర్తంలోనే పూజ చెయ్యాలి. సూర్యుడు ఉదయించిన తర్వాత పూజలు జరగకూడదు అని కూడా చాలా గ్రామాల్లో కూడా పాటిస్తూ ఉంటారు. ప్రత్యేకంగా దీపారాధన చేసి ఆ దీపాన్ని ఊరంతా కూడా తిప్పి భజనలు అనేది కూడా చేస్తూ ఉంటారు. అంతటి పరమ పవిత్రమైన మాసం. సో ఇదండి ఈరోజుటి వీడియో. సో మీ అందరికీ చక్కగా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.